CBSE ఫలితాల్లో అల్వాల్ పల్లవి మోడల్ స్కూల్ ఘన విజయం సాధించింది. 10, 12 తరగతుల విద్యార్థులు అద్భుత ప్రతిభ కనబర్చారు. Pallavi group of educational institution chairman Malka Komaraiah చెప్పారు ఈ విషయాలు. 2023-24 విద్యా సంవత్సరం బోర్డు పరీక్షలో 12వ తరగతి విద్యార్థులు అన్ని సబ్జెక్టుల్లో రాణించారన్నారు మాస్టర్ రిషి. గ్రేడ్ 12 ఎంపీసీలో 99.2% మార్కులతో అగ్రస్థానంలో నిలిచాడు శేఖర్. బైపీసీలో మాస్టర్ సాయి ప్రణవ్ 98.6%, మాస్టర్ సుహాస్ 98.4% మార్కులతో విజయం సాధించారన్నారు. 10వ తరగతిలో 100% ఉత్తీర్ణత సాధించామని ఈ సందర్భంగా సిబ్బందికి, తల్లిదండ్రులకి ధన్యవాదాలు తెలిపింది యాజమాన్యం. ఈ సందర్భంగా విద్యార్థులకు అభినందనలు తెలిపారు.
CBSE బోర్డ్ ఎగ్జామ్లో మన అల్వాల్ పల్లవి స్కూల్ స్టూడెంట్ 99.2% వచ్చింది. అది మన హైదరాబాద్ అండ్ తెలంగాణలో నంబర్ 1 టాపర్. పల్లవి కానీ డిపిఎస్ స్కూల్స్లో ఎడ్యుకేషన్తో తోడుగా sports plus all round activities కూడా బాగా ప్రమోట్ చేశాము. దాని రిజల్ట్, దాని ఎఫెక్ట్తోనే ఈరోజు అందరూ మంచి మార్క్స్ తెచ్చుకొని బాగా చదివారు.
ఈరోజు మా స్కూలు తెలంగాణ స్టేట్లో రిషి శేఖర్ వల్ల అద్భుతమైన పర్సంటేజ్ సాధించారు. మొత్తం 116 స్టూడెంట్స్ ఎగ్జామ్ రాశారు. ఈ CBSE 12th ఎగ్జామ్లో రాసిన పిల్లలు 100% రిజల్ట్ వచ్చింది. ముఖ్యంగా 8 మంది స్టూడెంట్స్ 100 out of 100 in కెమిస్ట్రీలో వచ్చింది. నలుగురు స్టూడెంట్స్ మ్యాథమెటిక్స్లో వచ్చారు, ఐపీలో ఒకళ్ళు, పిఈలో ఇద్దరు స్టూడెంట్స్, మొత్తం అందరు స్టూడెంట్స్ బయోలో కూడా ఒక అబ్బాయి 100కి 100% మార్కులు వచ్చాయి. చాలా బాగా రిజల్ట్స్ వచ్చాయి.